Telangana C M Revanth Reddy Delhi tour పర్యటన నేపథ్యంలో మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, revanth reddy టూర్ పర్యటన ఎలా కొనసాగుతుంది? అక్కడ ఎక్కడ ఏం చర్చలు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
రైట్ గురు, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్న revanth reddy ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూడవచ్చు, ఇప్పటికే మల్కాజ్గిరి ఎంపీగా కొనసాగుతున్నటువంటి ఎంపీ ఎంపీ revanth reddy తన పదవికి అయితే రాజీనామా చేసేందుకు ఢిల్లీ బయలుదేరి వెళ్ళినట్టు మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యేగా ఇప్పుడు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసి అదేవిధంగా ఇక్కడ మనం చూడవచ్చు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న నేపథ్యంలో తన రాజీనామా పత్రాన్ని అయితే అక్కడ ఢిల్లీలో పార్లమెంట్ లో ప్రకటించేందుకైతే వెళ్తున్నాడు. ముఖ్యంగా పార్లమెంట్ కి బయలుదేరినట్టుగా మనకు సమాచారం తెలుస్తా ఉంది. ఈ క్రమంలో మనం చూడవచ్చు, గత రెండు మూడు రోజుల నుంచి కూడా revanth reddy బిజీగా తన షెడ్యూల్ ను నిర్వహించుకున్న నేపథ్యంలో, ప్రణాళిక రూపొందించిన నేపథ్యంలో ఈ రోజు అయితే ఢిల్లీకి వెళ్ళిన నేపథ్యంలో మనం చూడవచ్చు. మొన్న కూడా సిఎల్పి నేతగా ప్రకటించిన సమయంలో కూడా ఢిల్లీలోనే ఉన్నప్పటికీ కూడా తెల్లవారితే ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి కార్యక్రమం ఉన్న నేపథ్యంలో అక్కడ త్వరగా పనులు ముగించుకొని అక్కడ అగ్రనాయకులను అయితే ఆహ్వానించి అయితే తిరిగి రావడం జరిగింది. ఈ రోజు మాత్రం కేవలం అక్కడ పార్లమెంట్ లో తన రాజీనామా పత్రాన్ని అందించేందుకు మాత్రమే ఢిల్లీ బయలుదేరి వెళ్ళడం మనకు తెలుస్తా ఉంది. ఎంపీ పదవికి అయితే రాజీనామా చేయనున్నారు. అదే కాకుండా ముఖ్యంగా చూడకు, రేపు డిసెంబర్ తొమ్మిది తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించడాన్ని ప్రకటించి చెప్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు రేపైతే మొత్తం గాంధీ భవన్ లో అయితే వేడుకలు నిర్వహించేందుకైతే ఏర్పాట్లు పూర్తి చేసిన నేపథ్యంలో గాంధీ భవన్ లో జరగనున్నటువంటి సోనియా గాంధీ జన్మదిన వేడుకలకు ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు, సీనియర్ నాయకులు పాల్గొనున్నట్టు మనకు తెలుస్తుంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు గాంధీ భవన్ లో జరుగు జన్మదిన ఉత్సవ వేడుకల కార్యక్రమానికి అయితే రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్కతో పాటు మంత్రులందరూ కూడా హాజరై రేపు తెలంగాణ ప్రకటించినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహిస్తామంటూ ఇప్పటికే పలుమార్లు ప్రకటన చేసిన నేపథ్యంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన అనంతరం ఆరు గ్యారంటీ స్కీమ్ లో భాగంగా మహిళలకైతే ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించేటువంటి అంశానికి సంబంధించి ఆ ఫైల్ పైన అయితే నిన్న ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం సిగ్నేచర్ చేసిన నేపథ్యంలో సంతకం పెట్టి దాన్ని చట్టాలుగా రూపొందించాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రేపటి నుంచి మనం చూడవచ్చు, డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఉదయం నుంచి అయితే తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలి, వినియోగించుకోవాలని చెప్పేసి అయితే తెలుపుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డును వెంట పెట్టుకొని బస్సు ఎక్కాల్సిందిగా అయితే సలహాలు సూచనలు చేసిన నేపథ్యంలో బస్సు ప్రయాణంతో పాటు అదేవిధంగా మహిళలకు ఐదు వందలకే ఉచిత వంట గ్యాస్ను అందించడంతో పాటు మనం ముఖ్యంగా చూడవచ్చు, ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు పారితోషికంగా అందించనున్నటువంటి మహాలక్ష్మి స్కీమ్ కు సంబంధించినటువంటి రూపకల్పన కూడా ఈ రోజు తెలంగాణ సెక్రటేరియట్ లో నిర్మాణం జరిగినట్టు మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రేపు స్పష్టత రానుంది. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదిని ఒక పండుగ వాతావరణంగా తెలంగాణ రాష్ట్రంలో జరుపుకోవాలంటూ ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించిన నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా రేపు తెలంగాణ ప్రకటన జరిగినటువంటి రోజు, అదేవిధంగా తెలంగాణ తల్లి సోనియా గాంధీ అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా విశ్వసిస్తున్న నేపథ్యంలో, ప్రజలు కూడా విశ్వసిస్తున్న నేపథ్యంలో ఈసారి అధికార ప్రభుత్వంలో సోనియా గాంధీ జన్మవేదికకు పూర్తయిన అనంతరం అధికార ప్రభుత్వంలో ముఖ్యమంత్రి స్థాయి హోదాలో అయితే గాంధీ భవన్ కు revanth reddy రేపు చేరుకోనున్నట్టు మనకు తెలుస్తోంది గురు.
అయితే రాంప్రసాద్, మిగిలిన మంత్రి పదవుల పైన కూడా అధిష్టానంతో చర్చలు జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయా?
రైట్, మనం చూడవచ్చు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సహా పదకొండు మంది పదకొండు మంది ఎంపీలు మంత్రులుగా అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే రేపు తెలంగాణ రాష్ట్రంలో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా రేపు పదవి ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఈ యొక్క మంత్రివర్గ కూర్పు అనేది సుమారు మనకు పదిహేడు నుంచి ఇరవై సీట్ల వరకు అవకాశం ఉన్న నేపథ్యంలో మరికొంతమందికి కూడా మంత్రులుగా, కేబినెట్ మంత్రులుగా అవకాశం కల్పించేందుకు కొంత కూర్పు అంశాలను కూడా సీనియర్ నాయకులతో చర్చించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. అందులో భాగంగా ఈ రోజు ఏఐసిసి నాయకులతో కూడా అక్కడ సమయానుభావాన్ని బట్టి అక్కడైతే revanth reddy కలవనున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఇదే క్రమంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు అదేవిధంగా ఈ రోజు ముఖ్యంగా రాహుల్ గాంధీని కూడా కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మరి అదేవిధంగా మల్లికార్జున ఖర్గేకు సంబంధించి కేసీ వేణుగోపాల్ కూడా అపాయింట్మెంట్ ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది. వీళ్ళందరితో కూడా రేవంత్ పాల్గొని మంత్రివర్గ విస్తరణకు సంబంధించి అయితే revanth reddy పలు అంశాలను చర్చించి రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మరికొంతమందికి కూడా మంత్రి పదవులతో పాటు ఇప్పుడు ప్రకటించినటువంటి మంత్రులకు, ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులకు మనం చూసుకున్నట్లయితే శాఖల కేటాయింపు అంశం ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా మంత్రుల కేటా శాఖలకు కేటాయించి వారికి ఆ శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో సమన్వయం చేసే దిశగా అయితే కాంగ్రెస్ నూతన ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది గురు.
Right, thank you Ramprasad.